అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
అప్పుడప్పుడు కొంచెం వీక్ అవుతున్నాడు, కొంచెం ఫీవర్ వస్తే అలా ఉంది. కానీ దేవుని మహాకృప ఏంటంటే నేను ఎప్పుడూ అంటే ఏ తల్లైనా అలానే ఫీల్ అవుతుంది కదా పిల్లల కోసము. వాళ్ళకి నైట్ బాగా ఇంకా ఫీవర్ వచ్చింది అనమాట. ఇంకెంత ఫీవర్ అంటే ట్యాబ్లెట్ అదే సారీ సిరప్ వేసినా తడిగుడ్డ పెట్టినా ఇంకా అలా కాలుతూనే ఉంది. అప్పుడు నేను అనుకున్నాను, సరే రేపు ఒకవేళ హాస్పిటల్కి తీసుకెళ్తే వీడికి అందరిలాగే ఇక్కడ వేస్తారు కదా క్యాన్యులా వేసేస్తారేమో అని చెప్పి నేను చాలా భయపడ్డాను అసలు. ఎందుకంటే ఎవరికైనా క్యాన్యులా వేస్తే జాయ్ అంతా చాలా డల్గా ఉంటాడు కదా ఎప్పుడూను కదా, చాలా డల్గా ఉంటాడే. ఎంత యాక్టివ్గా ఉంటాడంటే ఒకవేళ అది క్యాన్యులా కానీ వేస్తే పీకేస్తాడు, ఇలా ప్రతిదాన్ని టచ్ చేయడానికి అది ఇష్టపడుతూ ఉంటాడు కాబట్టి దాన్ని పీకేస్తాడేమో. ఒక తల్లిగా, ఈ లోకపు తల్లిగా నేనైతే చాలా భయపడ్డాను. రాత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు చూపించినప్పుడు బ్లడ్ టెస్ట్ చేశారు. చేసినా సరే లైట్గా టైఫాయిడ్ టచ్ అయింది అని చెప్పి సిరప్స్ మాత్రమే రాసిచ్చారు. నిజంగా దేవుని మహాకృప, ఆ సిరప్స్తోనే బిడ్డకి తగ్గిపోవాలి ఆ కోర్స్తోనే అని చెప్పి మీరు అందరూ ప్రార్థన చేయండి. అయితే నిజంగా ఈ 4 సంవత్సరాల్లో నేనైతే ఒకటే నేర్చుకున్నాను. నాకున్న పేరెంట్స్ని బట్టి నేను నిజంగా చాలా చాలా లక్కీ అనుకుంటాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక బ్లెస్సింగ్ అనుకుంటాను. ఏదైనా సరే, అది ఏ సమస్య అయినా సరే ముందు వాళ్ళు నిలబడిపోతారు అడ్డుగా దానికి. అది ఏదైనా ఎలాంటిదైనా సరే మేమున్నామని చెప్పి వాళ్ళిద్దరూ నిలబడిపోతారు ఫస్ట్. నిజంగా ఆ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ. కానీ కొన్ని సమస్యల్లో కొన్ని పరిస్థితుల్లో మనం ఫేస్ చేసేటప్పుడు అవి అనుకుంటాము, ఈ రాత్రి ఎలా గడుస్తుందో, ఈ రాత్రి అసలు రేపు పొద్దున్న నేను చూడగలుగుతానా అని అనుకుంటాం కదా. కానీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టాడా? విడిచిపెట్టని దేవుడు, విడువని దేవుడు, ధైర్యపరిచే దేవుడు మనకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనందరికి వచ్చిన పాత పాటనే పాడుకుందాం. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. సంతృప్తిని సమృద్ధిని అనుభవిస్తున్నా, ఆకాశమే సరిహద్దుగా సాగిపోతున్నా జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. ఏర్పరచుకున్నాను ఒక లక్ష్యం, నిరతము యేసునే స్తుతించాలని కూడగట్టుకున్నాను శక్తంతయు, నిరతము యేసునే చాటించాలని ఏర్పరచుకున్నాను ఒక లక్ష్యం, నిరతము యేసునే స్తుతించాలని కూడగట్టుకున్నాను శక్తంతయు, నిరతము యేసునే చాటించాలని. ఆ యేసే నిత్యరాజ్యము, ఆ యేసే గొప్ప సత్యము, యేసే నిత్యరాజ్యము, ఆ యేసే గొప్ప సత్యము. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. నా జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. నిర్మించుకున్నాను నా జీవితం సతతము యేసులో జీవించాలని పయనిస్తూ ఉన్నాను నా బ్రతుకులో, యేసయ్య చిత్తమును జరిగించాలని. నిర్మించుకున్నాను నా జీవితం సతతము యేసులో జీవించాలని పయనిస్తూ ఉన్నాను నా బ్రతుకులో, యేసయ్య చిత్తమును జరిగించాలని.
ఆ యేసే సత్య మార్గము, ఆ యేసే నిత్య జీవము, యేసే సత్య మార్గము, ఆ యేసే నిత్య జీవము. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. నా జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. సంతృప్తిని సమృద్ధిని అనుభవిస్తున్నా, ఆకాశమే సరిహద్దుగా సాగిపోతున్నా. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. నా జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం. హల్లెలూయా.